మార్నింగ్ న్యూస్ కి స్వాగతం. పత్రికల్లోని ముఖ్యాంశాలు చూద్దాం. ఆంధ్రజ్యోతి పత్రిక, రాజకీయాల్లోకి కొత్త తరం రావాలి, ప్రజలతో నేరుగా సంబంధాలు నేర్పాలి, పదేళ్ల కిందట విధానాలు ఇప్పుడు పనికిరావు, బీజేపీది ప్రతిపక్షాలను తొక్కేసే విధానం, కాంగ్రెస్ పట్ల పగ విద్వేషపు దృష్టికోణం, విద్వేష రాజకీయాల్ని ప్రేమతో ఎదుర్కొంటాం, ప్రజల బాధలు వినడమే అత్యంత ముఖ్యం. భారత్ సదస్సు రెండు వేల ఇరవై ఐదులో రాహుల్ గాంధీ. మా మిషన్లో మీరు చేరండి, తెలంగాణ రైజింగ్ అంబాసిడర్లుగా రాష్ట్ర గొప్పతనాన్ని ప్రపంచానికి చాటండి, సదస్సులో ప్రతినిధులకు సీఎం రేవంత్ పిలుపు అంటూ పదమూడో పేజీలోని వార్త. మొత్తం మీద కొత్త తరం రాజకీయాలు రావాలి, ప్రజలకు నేరుగా దగ్గర నుంచి దగ్గరగా ఉండాలి అంటూ రాహుల్ గాంధీ చెప్పుకొని వస్తున్నారు. మా మిషన్ లో మీరు చేరండి అంటూ రాహుల్ గాంధీ గారే చెప్తున్నారు. అది తెలంగాణ నుంచే స్టార్ట్ చేద్దాము అంటూ వార్త వేసుకుని వచ్చింది ఇక్కడ. తెలంగాణ రైజింగ్ అంబాసిడర్లుగా గో రాష్ట్ర గొప్పతనాన్ని ప్రపంచానికి చాటండి, సదస్సులో సీఎం రేవంత్ రెడ్డి పిలుపు అంటూ వార్త వేసుకుని వచ్చింది ఇక్కడ. ఉగ్రవాదం ఏ రూపంలో ఉన్నా ఖండిస్తాం, ప్రజాస్వామ్య కార్మిక ఉద్యమాలకు మద్దతిస్తాం, భవిష్యత్తు తరాల కోసం శాంతియుత పదంలో సాగుతాం, ప్రజాస్వామ్యాన్ని నియంతృత్వ ప్రభుత్వాలు దెబ్బతీస్తున్నాయి, గలమెత్తే వారిపై నిఘా పెరిగాయి, మీడియాను మీడియాను తప్పుదోవ పట్టిస్తూ అబద్ధాల ప్రచారం, భారత్ సదస్సు రెండు వేల ఇరవై ఐదు తీర్మానం అంటూ వార్త వేసుకొని వచ్చింది ఇక్కడ. కాళేశ్వరం ఈఎన్సి కళ్ళు చెదిరే ఆస్తి, హరిరామ్ ఇల్లు సహా పద్నాలుగు చోట్ల ఏసీబీ సోదాలు, మార్క్లో ఇరవై ఎనిమిది ఎకరాల వ్యవసాయ భూమి, బొమ్మల రామారంలో ఆరు ఎకరాలు మామిడి తోట, హైదరాబాద్ లో విల్లాలు, ప్లాట్లు, ఇండ్లు, స్థలాలు, ఏపీ రాజధాని అమరావతిలో వాణిజ్య స్థలం, Bhukya Hariram arrest, judicial remand, Kaleshwaram నిర్మాణంలో ఈఎన్సిది కీలక పాత్ర, ఆయన ఆధ్వర్యంలో రూపాయలు నలభై ఎనిమిది వేల ఆరు వందల అరవై ఐదు కోట్ల పనులు అంటూ వార్త వేసుకుని వచ్చింది. ఇక్కడ భూక్యా కాళేశ్వరం ఈఎన్సి ఉన్నాడు ఆయన పనిచేసినప్పుడు. మొత్తం మీద ఆయన హయాంలో నలభై ఎనిమిది వేల ఆరు వందల అరవై ఐదు కోట్ల పనులు ఆయన హయాంలోనే జరిగినాయి. విపరీతమైన కమిషన్లకు కకృతి పడ్డాడు ఆయన. ఆయన విపరీతమైనటువంటి ప్లాట్లు కానీ, ఆ తర్వాత భూములు కానీ, ఆ తర్వాత ఇండ్లు కానీ కొన్నాడు. మొత్తం మీద ఎక్కువ శాతం మొత్తం మీద కమిషన్లే తీసుకున్నారు అంటూ వార్త వేసుకుని వచ్చింది ఇక్కడ.
Kaleshwaram project E N C engineering in chief Bhukya Hariram ఆదాయానికి మించిన ఆస్తుల కేసుల్లో శనివారం అరెస్ట్ అయ్యారు. కాళేశ్వరం ప్రాజెక్టు డిజైన్ల మార్పు వ్యవహారంలో భారీ స్థాయిలో అవినీతి జరిగిందని, ఇందులో హరిరామ్ కీలక పాత్ర పోషించారనే ఆరోపణలు చాలా కాలంగా ఉన్నాయి. మరోపక్క కాళేశ్వరం ప్రాజెక్టుపై జాతీయ ఆనకట్టాల భద్రతా సంస్థ ఎన్డిఎస్ఏ నివేదిక ఇటీవల ఉంది. ఈ నేపథ్యంలో హరిరామ్ ఇల్లు, జలసౌధ కార్యాలయం, హరిరామ్ మిగతాది మూడవ పేజీలో అంటూ వార్త వేసుకొని వచ్చింది. మొత్తం మీద హరిరామ్ కాళేశ్వరం ప్రాజెక్టుకు సంబంధించినంత వరకు ఎక్కువ శాతం అవినీతి కేసులో ఆయన అరెస్ట్ అయిండు. మొత్తానికైతే విపరీతమైనటువంటి అందులో కమిషన్లు చాలా చోట్ల మొత్తం మీద కాళేశ్వరం ప్రాజెక్టులో ఆరు వేల మొత్తం నలభై ఎనిమిది వేల ఆరు వందల అరవై ఐదు కోట్ల పనులు ఈయన హయాంలోనే జరిగినాయి. ఎక్కువగా డబ్బు కూడా ఆ మూమెంట్ లోనే మొత్తం మీద ఈయన ఉన్నప్పుడు నలభై ఎనిమిది వేల ఆరు వందల అరవై ఐదు కోట్ల రూపాయల పనులు జరిగింది కాబట్టి ఎక్కువ శాతం ఇక్కడ అవినీతి జరిగిందని అవినీతి కేసులో బయటపడింది. పెద్ద ఎత్తున ఈయన ఆస్తులు, ఇండ్లు కానీ స్థలాలు కానీ, తర్వాత ఇక్కడే కాకుండా అమరావతిలో కూడా ఆయన స్థలాలు ఉన్నట్టు గుర్తించారు. మొత్తం మీద అవినీతి కేసులో ఆయన ఇరుక్కున్నాడని చెప్పుకోవచ్చు. సరిహద్దు ఉద్రిక్తతం, పాక్ కాల్పుల విరమణ ఉల్లంఘన, హెచ్చరికలు లేకుండానే కాల్పులు, ధీటుగా బదులిస్తున్న మన సైన్యం, బంకర్లలో తలదాచుకునేందుకు సరిహద్దు గ్రామాల ప్రజలు ఏర్పాట్లు, పహల్గాం ఉగ్రదాడి కేసు విచారణ చేపట్టిన ఎన్ఐఏ, తటస్థ విచారణకు మేం సిద్ధం, దుస్సాహం జరిగితే పాక్ దళాలు సర్వసన్నద్ధం, సింధుపై భారత్ ఏకపక్ష వైఖరి సరికాదు, చర్చకు రెడీ, ఉగ్రవాదాన్ని సహించం, పాక్ ప్రధాని షెబాజ్, మా నీళ్లు రాకపోతే వారి రక్తం ప్రవహిస్తుంది, బిలావల్ భుటో ప్రేలాపనలు అంటూ పన్నెండవ పేజీలోని వార్త. మొత్తం నేడే బీఆర్ఎస్ రజతోత్సవ సభ, హనుమకొండ జిల్లా ఎల్కతుర్తిలో సర్వం సిద్ధం, అన్ని జిల్లాల నుంచి జన సమీకరణకు ప్రణాళికలు, నూట నలభై ఎకరాలలో సభ ప్రాంగణం, మాట్లాడేది కేసీఆర్ ఒక్కరే, కాంగ్రెస్ బీజేపీపై విమర్శలు అంటూ పద్నాలుగో పేజీలోని వార్త. కేనైన్ టీవీని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్లు పెట్టండి.